నిజంగా వీళ్ళు చాలా గ్రేటు. మురికి వాటర్ వైపు పోతేనే మనం ఎట్నో ఫీల్ అవుతాము. వీళ్ళు దాంట్లో కూడా దీన్ని కాపాడడానికి ఎంతో ట్రై చేశారు. 60 అడుగుల లోతున్న ఈ డ్రైనేజ్ వాటర్ ట్యాంక్లో ఈ డాగ్ పడిపోయింది. ఇది మొత్తం ట్యాంక్ మొత్తం తిరుగుతుంది, చాలా భయపడుతుంది ఇది. దీన్ని ఎలాగైనా కాపాడాలని చెప్పి జిహెచ్ఎంసీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న లిచ్చను తీసుకొచ్చి దాంట్లో ట్రై చేశారు. వాటర్ ఫ్లోటింగ్ ప్లస్ ఎక్కువ లోతుండడం వల్ల దాంతో వాళ్ళకి సాధ్యం కాలేదు. ఇది చూడండి, కింది ఫ్లోర్కి వెళ్తున్నాను. కింద ఒక ఫ్లోర్ ఉంది. వీళ్ళు ఇక్కడ నుంచి ట్రై చేస్తున్నారు. ఇదంతా డ్రైనేజ్ వాటర్ ఇక్కడ ప్యూరిఫై అవుతాయంట. సో లిచ్చనతో కాకపోయేసరికి మనోడే డైరెక్ట్ దిగుతున్నాడు వీటిలలో నడుచుకుంటూ వెళ్ళడానికి. వీళ్ళకి నడిచేందుకు కూడా కరెక్ట్ ప్లేస్ లేదు, కానీ వీళ్ళు బాగా సాహసం చేస్తున్నాడు మనోడు. తాడుతో ట్రై చేశాడు, అది కూడా ప్రాణభయంతో తాడుని పట్టుకుంది. మనోడు మళ్ళీ ట్రై చేశాడు, కానీ ఈసారి చేయి జారి వాటర్లో పడిపోయింది తాడు. అసలుకే అక్కడ నడిచే ప్లేస్ లేదు, వాళ్ళకి చాలా రిస్క్ అయిపోయింది. తాడుకు రాయి కట్టి దాంతో ట్రై చేశారు, అది మళ్ళీ పడిపోయింది. అలా వాళ్ళకి దాదాపు ఒక అర్ధ గంట గంట దీనికోసమే టైం వేస్ట్ అయిపోయింది. చివరికి తాడునైతే తీసుకున్నారు. మనోడు ఆ కర్రకున్న హుక్కుతోటి ఆ డాగ్ని పట్టుకున్నాడు. అది పాపం చాలా భయపడుతుంది. ఆ తాడు నుంచి కూడా తప్పించుకుంది. మళ్ళీ ట్రై చేశాడు, అది ఈసారి నోటితో పట్టుకుంది. దాన్ని పైకి ఆల్మోస్ట్ లాగారు, అది తాడు తెగి దాంట్లో పడిపోయింది. వీళ్ళు ఆ కర్రతో కాకుండా డైరెక్ట్ తాడునేసి హుక్ చేశారు, దానికి చిక్కింది తాడుకి. వీళ్ళు ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ టైం పట్టింది దీన్ని ఇట్లా పట్టుకోవడం కోసం. వీళ్ళైతే సాధించారు, దాన్ని అయితే పట్టుకున్నారు. అది చాలా అగ్రెసివ్గా ఉంది, వీళ్ళని ఏడ కరుస్తుందో అన్న భయం ఉంది వాళ్ళకి. ఆ డాగ్ చూడండి పాపం. వీళ్ళు నిజంగా గ్రేటే, ఎంతో కష్టపడ్డారు దాన్ని కాపాడేందుకు. ఇదంతా డ్రైనేజ్ వాటర్ ప్యూరిఫై చేసే ట్యాంక్ అన్నమాట.
ఇది చాలా లోతుంది, ఇంకా వాటర్లో ఇంకా చాలా డెప్త్ ఉందంట. వీలైతే ఆ కర్రకి దాన్ని నెట్లో డాగ్ వేసేసారు. దాన్ని నిదానంగా దానిపైన ఈడ్చుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి నడిచేందుకు కరెక్ట్ పట్టుకునేందుకు కూడా ఏం లేదు వాళ్ళకి ఆడ ప్లేసు. మీకు గనక ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. వీళ్ళు నిజంగా చాలా గ్రేట్ కదా, ఎంతో కష్టపడ్డారు దాన్ని కాపాడేందుకోసం. మినిమం 2 అవర్స్ పట్టింది వాళ్ళకి దీంట్లో. Thank you for watching. మా ఛానల్ సపోర్ట్ చేయండి. చివరిగా దీన్ని అయితే బయటికి తీసుకొచ్చారు ఎంతో కష్టపడి.